జూన్లో స్థానిక సమరం, తొలుత గ్రామ పంచాయతీ ఎన్నికలు, గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎన్నికలు ఉంటాయి. అయితే తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ అవన్నీ అయిపోయినాక మళ్ళీ మెల్లగా మెల్లగా మళ్ళీ కార్పొరేటర్ ఎలక్షన్లు వస్తాయి. ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, బీసీ రిజర్వేషన్ల ఖరారుపై కసరత్తు. ఆ వెంటనే స్టేట్ ఎలక్షన్స్ కమిషన్ ప్రకటన. సన్నద్ధం కావాలని శ్రేణులకు కాంగ్రెస్ సూచన. అనంతరం సంక్షేమంపై ఫుల్ ఫోకస్, ఫ్యూచర్ ప్రణాళికపై కసరత్తు. లోక్సభకు సంబంధించిన హడావిడిది ఎంత అయిపోయిన తర్వాత ఉంటుంది అనుకుంటా. లోక్సభ హడావిడి పూర్తయిన వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. షెడ్యూల్ ప్రకారం జనవరిలోనే ఈ ఎలక్షన్ జరగాల్సి ఉన్నప్పటికీ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలతో వాయిదా పడ్డాయి. లోక్సభ ఎన్నికల ప్రక్రియ జూన్ మొదటి వారంలో పూర్తి కాగానే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేలా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నది. ఇందుకోసం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ ప్రాసెస్ కొలిక్కి తీసుకొచ్చే కసరత్తు మొదలుపెట్టింది. ఈ విషయంపై రాష్ట్ర బీసీ కమిషన్ కు గతంలోనే స్టేట్ ఎలక్షన్ కమిషన్ లేఖ రాసింది. ఇక ప్రభుత్వం నుంచి ఆదేశాలు వెళ్ళగానే రిజర్వేషన్లు ఖరారు కానున్నాయి. ఆ వెంటనే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ప్రకటన చేయనున్నది. ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక స్థాయిలో ప్రణాళికను సిద్ధం చేసుకున్నది. జనవరిలోనే జరగాల్సి ఉన్న షెడ్యూల్ ప్రకారం ఈ ఏడాది జనవరిలోనే స్థానిక ఎన్నికలు జరగాల్సి ఉన్నప్పటికీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడడం, తాజాగా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ కావడంతో అవి వాయిదా పడ్డాయి. పదవి కాలాన్ని పొడిగించాలని సర్పంచులు హైకోర్టును ఆశ్రయించిన చట్టం అందుకు ఒప్పుకోలేదని స్పష్టం చేయడంతో రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ ఆఫీసర్లను నియమించాల్సి వచ్చింది. జూన్లో ఎన్నికలు జరిగి లాంఛనంగా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు కొలువుదీరగానే స్పెషల్ ఆఫీసర్ల పాలన ముగుస్తున్నది. గ్రామ పంచాయతీ ఎన్నికలు పూర్తయిన వెంటనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను సైతం వీలైనంత తొందరగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. స్థానిక సంస్థల ఎన్నికల హడావుడి ఎంత తొందరగా ముగిస్తే అంత తొందరగా పాలనపై ఫోకస్ పెట్టేలా సర్కారు ఆలోచన చేస్తున్నది. జూన్ చివరి లేదా జూలై రెండో వారం కల్లా గ్రామ పంచాయతీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను పూర్తి చేయాలని భావిస్తున్నది. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థుల విజయానికి కృషి చేస్తున్న గ్రామ మండల స్థాయి పార్టీ లీడర్లు కేడర్కు స్థానిక సంస్థల ఎన్నికల తగిన ప్రియారిటీ ఇస్తుందని చెప్పేసి మిగతా వార్త 9వ పేజీలు ఉంది. కానీ ఎంత వార్త వచ్చినా కూడా, ఎన్ని చేసినా కూడా, ఎంత ప్రియారిటీ ఇస్తానా కూడా స్థానిక సంస్థల్లో పనిచేసినటువంటి వాళ్లకు, గ్రామ స్థాయి క్యాడర్కు ఖచ్చితంగా కూడా ప్రియారిటీ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎలక్షన్ల మాత్రం, ఇప్పుడు జరగబోతున్న ఎంపీ ఎలక్షన్స్లో మాత్రం కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసి గత 10 ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం లేకపోయినప్పటికీ పార్టీని నమ్ముకోనున్నటువంటి బడా నాయకులకు, సీనియర్ నాయకులకు మాత్రం ఎంపీ టికెట్లు మాత్రం కేటాయించలేదు. ఇక్కడ మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. మోసం చేసి బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకు మాత్రం టికెట్లను కేటాయించి ఆ పార్టీని గెలుపు దిశగా నడిపిస్తా, మేము నమ్మిన వాళ్లకు అండగా ఉంటామని చెప్పి మాత్రం అన్ని కహానీలు చెప్తుంది అనేది మాత్రం రాష్ట్ర ప్రజలందరూ గుర్తించాలి.